తులసి ఆకుల్లో ఈ ఒక్కటి కలిపి రాస్తే మీ జుట్టు జీవితంలో ఊడదు. అదేంటో తెలుసుకుందామా? ఈ రోజుల్లో జుట్టు రాలడం అనేది పెద్ద సమస్యగా మారింది. జుట్టు రాలడం వయసుతో సంబంధం లేకుండా అందరిలోనూ సమస్యగా తలెత్తింది. ప్రకృతి సిద్ధంగా దొరికే తులసి జుట్టు రాలడాన్ని నూటికి నూరు శాతం తగ్గిస్తుంది. ప్రతి ఇంట్లో తులసి మొక్క ఉంటుంది. ఈ తులసిలో ఉన్న ఔషధ గుణాలు జుట్టు రాలడాన్ని అరికడతాయి. జుట్టు రాలడాన్ని మాత్రమే కాకుండా డ్యామేజ్ అయిన జుట్టును రీపేర్ చేస్తుంది. తులసిలో vitamin A, C, E, K ఉంటాయి. ఇవన్నీ పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తాయి. డ్యామేజ్ అయిన జుట్టుని రిపేర్ చేయడంతో పాటు కుదుళ్లను బలంగా మారుస్తాయి. అలా జుట్టు రాలడాన్ని అరికడతాయి. తులసి ఆకుల్లో దాదాపు మూడు పాయింట్ ఫైవ్ ఎంజీ ప్రోటీన్స్, ఆరు శాతం నియాసిన్, నలభై శాతం ఐరన్ ఉంటాయి. ఇవన్నీ స్కాల్ప్కి సరిగా బ్లడ్ ఫ్లో అందడానికి సహాయపడతాయి. అలాగే జుట్టు రెండు రెట్లు వేగంగా పెరగడానికి సహాయపడతాయి. అలాగే anti bacterial, anti fungal properties చుండ్రుని నివారిస్తాయి. మరి జుట్టు రాలడాన్ని అరికట్టడానికి తులసిని ఎలా ఉపయోగించాలో చూద్దాం. కొంచెం తులసి ఆకులను తీసుకొని శుభ్రం చేసి ఎండలో బాగా ఆరబెట్టాలి. ఎండిన తర్వాత బాగా గ్రైండ్ చేసి పొడి చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఉసిరి పొడి, ఒక టేబుల్ స్పూన్ తులసి పొడి కలపాలి. ఒక కప్పు నీటిని ఇందులో మిక్స్ చేసి పేస్ట్లా చేసుకొని రాత్రంతా నానబెట్టాలి. ఉదయం ఈ పేస్ట్ను బాగా కలిపి సాఫ్ట్గా మారిన తర్వాత ఒక టీ స్పూన్ ఆలివ్ ఆయిల్, ఐదు చుక్కల రోజ్మెరీ ఆయిల్, ఐదు చుక్కల బాదం నూనె కలపాలి. అన్నింటినీ బాగా కలిపి మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇప్పుడు జుట్టుని చిక్కులు లేకుండా దువ్వుకోవాలి. చిన్న చిన్న పాయలుగా విడదీసుకోవాలి. జుట్టు చిట్లిపోకుండా నెమ్మదిగా చిక్కు తీసుకోవాలి. తయారు చేసుకున్న పేస్ట్ను జుట్టుకు బాగా పట్టించాలి. మొత్తం జుట్టు స్కాల్ప్కు ఈ మాస్క్ అందేలా బాగా పట్టించాలి. స్కాల్ప్ని ఐదు నిమిషాల పాటు బాగా మసాజ్ చేయాలి. దీనివల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఇప్పుడు జుట్టుని కట్టుకొని షవర్ క్యాప్ పెట్టుకోవాలి. గంట సేపు ఆ ప్యాక్ని అలా వదిలేసి కొద్దిగా షాంపూ పెట్టుకోవాలి. తర్వాత కండిషనర్ పెట్టుకోవాలి. ఈ ప్యాక్ని నెలకు రెండు సార్లు వాడితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. చూసారు కదండి, మన ఇంటి పెరట్లో దొరికే తులసి ఆకులతో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో.